గ్యారంటీ అంటే మోడీ, మోడీ అంటే గ్యారంటీ అని అటువంటి పార్టీ నుండి వచ్చిన తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల బీజేపీ అభ్యర్థి gujjula premender reddy కోరారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు దేశంలో మెడికల్ కళాశాలలు ఎన్ని ఉండేవి, ఎయిర్పోర్ట్లు ఎన్ని ఉండేవి, రైల్వే స్టేషన్లు ఎన్ని ఉండేవి, ప్రస్తుతం ఎన్ని ఉన్నాయని గమనించాలని వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థి gujjula premender reddy అన్నారు. దేశం ఐదవ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దిన ఘనత నరేంద్ర మోడీదని.
ఆ వాగ్దానాలు గ్యారంటీలు అన్నారు, కానీ అవి గ్యారంటీలే అని చెప్పి తేలిపోతున్నది. వట్టి అరచేతుల స్వర్గం చూపెట్టిండ్లు, వట్టి మాటలే అని చెప్పి తెలిసిపోయింది. నిన్నటికి నిన్న కా ముఖ్యమంత్రి గారు క్వింటల్కి ఐదు వే ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇప్పుడు దొడ్డు వడ్లకు కాదు సన్న వడ్ల కంటే ఇట్నే అన్నిట్ల మాటలు మార్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. విశ్వసనీయత కోల్పోయిన ప్రభుత్వం. అందుకోసమే విశ్వసనీయత కలిగిన భారతీయ జనతా పార్టీ, విశ్వసనీయత కలిగిన నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేసే దీనికి ఒక అవకాశం ఇవ్వవలసిందిగా నేను సవినయంగా మనవి చేస్తున్నాను. మీ పక్షాన మీకు అండగా ఉండి నిరంతరం ప్రయత్నం చేస్తాను. మీ బిడ్డగా ఆశీర్వదించవలసిందిగా విద్యావంతులందరికీ, పట్టభద్రులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. భారత్ మాతాకి. Thank you. తప్పక రాముడంటే ఆయన ఒక దేవుడే కాదు, మరి మర్యాద పురుషోత్తముడు. ఆయన బాటలో నడుస్తున్న కోట్లాది మంది భక్తుల యొక్క దీంతో తప్పక మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే గత ప్రభుత్వం వంద కోట్లు ఇస్తామని కనిపించకుండా పోయింది. కానీ రామ్ సర్క్యూట్ పేరుతోని కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నిధులు కేటాయించింది. అదేవిధంగా రైల్వే స్టేషన్ దగ్గర తీసుకొస్తుంది, నేషనల్ హైవేస్ ఏర్పాటు చేస్తున్నది. తప్పక ఐదు గ్రామాల విషయంలో కూడా మేము మా వంతు మేము మా సహచరులు మిగతా వాళ్ళతో కలిసి తప్పక చేస్తాం. ఎందుకంటే పార్లమెంట్ సభ్యులు కూడా ఈసారి అధిక సంఖ్యలో గెలవబోతున్నారు. నేను తప్పక మీరు గెలిపించండి, నేను నా వంతు ప్రయత్నం.